Hi viewers, welcome to ShinymobilesJammalamadugu. నిన్నైతే మనం యూట్యూబ్ ఛానల్లో అయితే కనుక మొబైల్స్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. చాలా నమ్మకంతో అమౌంట్ ఆన్లైన్ పేమెంట్ చేసి నమ్మకంతో బుక్ చేసుకున్నారు. ఇలా చాలా మంది నమ్మకంతో అయితే బుక్ చేసుకుంటున్నారు. దగ్గరున్న వాళ్ళైతే షాప్ విజిట్ చేసుకుంటున్నారు. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో చాలా మంది ఆదరిస్తున్నారు ఫ్రెండ్స్. ఇలా అందరు నమ్మకంతో వచ్చి తీసుకుంటున్నారు. మనం కూడా అదే విధంగా జెన్యున్ మొబైల్స్ అయితే సేల్ చేస్తున్నాము. ఇదైతే Vivo T3 8 GB RAM plus 128 GB internal. ఇది నంద్యాల నుంచి బుక్ చేసుకున్నాడు కస్టమర్ అయితే ఆన్లైన్ పేమెంట్ చేశాడు. ఇది వచ్చేసి 12,000కి ఇచ్చినాము. ఇప్పుడు ఏదో కొరియర్ చేస్తున్నాము ఇది. అలాగే చాలా దూరం నుంచి బుక్ చేశాడు ఫ్రెండ్స్ నమ్మకంతో. ఇది Moto Edge 50 Fusion 12 GB RAM 250 GB internal మహారాష్ట్ర నుంచి బుక్ చేసుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా నమ్మకంతో బుక్ చేసుకున్నాడు, ఆన్లైన్ పేమెంట్ చేశాడు. ఇలా చాలా మంది ట్రస్ట్ చేసి బుక్ చేసుకున్నందుకు అందరికైతే నా పేరు పేరు నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. ఓకేనా? మీరు ఇంకా సపోర్ట్ చేస్తే మీ ముందుకు మంచి ఆఫర్లతో మంచి డీల్స్ తీసుకొని వస్తాను. ఓకేనా? మన స్టోర్ వచ్చేసి జమ్మలమడుగులో పొద్దుటూరు రోడ్లో క్యామెరా హాస్పిటల్ ఎదురే మన స్టోరు. ఎవరైనా ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఎవరైనా మొబైల్స్ అమౌంట్ నీడ్ ఉండి మొబైల్స్ అమ్మాలనుకున్నా చాలా రీజనబుల్ రేట్ తీసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే మొబైల్స్ ఈరోజు పార్సల్ చేస్తాం. ఒకసారి చూడండి పార్సల్ ఎలా చేస్తామో. చూడండి ఫ్రెండ్స్, మొబైల్ అయితే నీట్గా పార్సల్ చేస్తున్నాము. ఒక నిమిషం.
చూడండి ఫ్రెండ్స్, ప్యాకింగ్ అయితే నీట్గా చక్కగా చేసాము. ఇది వచ్చేసి మనం మహారాష్ట్రకు పంపిస్తున్నాము. ఇది వచ్చేసి నంద్యాల బుక్ చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా మీరు కూడా నమ్మకంతో బుక్ చేసుకుని ఎంత దూరమైనా కొరియర్ చేస్తాం. మన దగ్గర జెన్యున్గా ఉంటుంది, ఫ్రాడ్ అయితే ఉండదు. ఎవరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. మన యూట్యూబ్ ఛానల్ అందరు చూడండి. మనం డైలీ పార్సల్ వేస్తూనే ఉన్నాం. మీరు అలా డౌట్ ఉంటే కనుక మొత్తం మన యూట్యూబ్ ఛానల్ మొత్తం చూడండి. ఓకేనా friends? Do follow, subscribe, more update. Thank you all friends.